ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
ఉప్పరపల్లి ఎస్బీఐ మినీ బ్యాంకులో గోల్మాల్ జరిగింది. ఎస్బీఐ వినియోగదారుల కోసం ఏర్పాటు చేసిన మినీ బ్యాంక్ అవస్థల పాలవుతోంది. వినియోగదారులకు ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశంతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ప్రవేశపెట్టిన ఉద్దేశాన్ని నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ఈ ఘటన వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ఉప్పరపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. దీనిపై మరింత సమాచారాన్ని అందించేందుకు బాధితులతో JANAM VOICE TV ప్రతినిధి Ponaganti Swamirao face to face.
జిల్లాలో దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ఉప్పరపల్లిలో ఆ గ్రామం అధిక అంటే మొత్తంలో జనాభా సాంద్రత ఎక్కువ ఉండడంతో కూడా ఇక్కడ ఎస్బీఐ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు వినియోగదారుల కోసం అయితే ఈ ఉప్పరపల్లి గ్రామంలో రెండు సెంటర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సెంటర్ ఆ గ్రామం అటుపక్కల, ఈ వరంగల్ రోడ్డు కూడా ఆ ఉప్పరపల్లి గ్రామంలో ఒక సెంటర్ ఏర్పాటు చేసింది. ఎందుకంటే వినియోగదారులు ఎస్బీఐ సేవలు ఎప్పటికి కూడా అందించుకోవడం కోసం ఇక్కడ పూర్తి స్థాయిలో ఎస్బీఐ సేవలు వినియోగించుకోవాలని చెప్పి కూడా ఈ సెంటర్లో చేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ సెంటర్లో కూడా చాలా వరకు అవకతవకలు జరిగాయని చెప్పి కూడా ఆ వినియోగదారులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ ఉప్పరపల్లి గ్రామంలో మనం చూసుకుంటే గతంలో ఒక లబ్ధిదారునికి కూడా ఆ మొత్తం ఎల్ఐసి డబ్బులను కూడా అవకతవకలు జరిగాయని చెప్పి కూడా ఆరోపించినప్పుడు కూడా అతను ఒప్పుకోకపోవడంతో కూడా చాలా వరకు వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పడుతున్న పరిస్థితి కనపడుతుంది. వినియోగదారుని ఆయన కుమారుడు ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏవైతే ఎవరికైతే అన్యాయం జరిగిందో వారిని ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు ఇక్కడ ఎస్బీఐ సెంటర్ ఏర్పాటు చేసింది, ఏం జరిగింది అక్కడ?
ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదులో మా డాడీ డబ్బులు తీసుకున్నాడు అని ఇరవై తొమ్మిది వేలు చెప్పారు. మళ్ళీ పదకొండో తారీఖు సారీ నాలుగో నెల నాలుగో తారీఖు ముప్పై వేలు అంటారు. ఆ డబ్బులు మా డాడీ తీసుకోలేదు. మా డాడీ మొత్తం ఎల్ఐసి డబ్బులు యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయలు జమ చేసింది. యాభై తొమ్మిది వేలు నువ్వు తీసుకున్నాను మా డాడీ మీద ఆరోపణ చేస్తుంది. మాకు న్యాయం కావాలి.
ఓకే, ఎంత ఎన్ని డబ్బులు డ్రా చేశారు? అసలు ఎంత ఎంత అమౌంట్ వేశారు?
ఎల్ఐసి డబ్బులు మొత్తం మా డాడీ యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయి ఇరవై తొమ్మిది వేలు ఒకసారి తీసుకున్నాడు, ముప్పై వేలు ఒకసారి తీసుకున్నాడు అని ఆరోపణ చేస్తున్నాడు. ఎప్పుడు వచ్చినా డబ్బులు ఎల్లిపెట్టి ఎల్లి పెట్టుకుని డబ్బు తమ్ము పెట్టించుకుంటాను, డబ్బులు పడలేదు అంటుంది.
తమ్ము
ఏమనంటే డబ్బులు పడలే, డబ్బులు ఇవి ఇద్దే ఉన్నాయి రెండు వేలు మూడు వేలు అని చెప్తాను మా డాడీకి.
అసలు యాక్చువల్గా డబ్బులు వేశారా మీరు?
ఎల్ఐసి డబ్బులు పడ్డ ప్రూఫ్ ఉంది కదా సార్ మాకు. ఇక్కడ పంతొమ్మిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదులో మా డాడీ దాంట్లో క్రెడిట్ అయిన డబ్బులు ఎల్ఐసి డబ్బులు.
ప్రూఫ్ ఉంది.
ఇరవై మూడో తారీఖు ఇలా ఇరవై తొమ్మిది వేలు మైనస్ చూస్తుంది. నాలుగో నెల నాలుగో తారీఖు ముప్పై వేలు మైనస్ చూస్తుంది. అవి మా డాడీ తీసుకోలేదు. మాకు న్యాయం కావాలి అని కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి మరో అక్కడ అదే సెంటర్లో ఇప్పుడు ప్రస్తుతం ఏ సెంటర్లో అయితే ఇంకో మరో లబ్ధిదారుని కూడా పదివేల రూపాయలు కూడా అన్యాయం జరిగిందని చెప్పి కూడా అతను కూడా ఉన్నారు. ఒకసారి అతను అడిగి చెప్తాను. చెప్పండి, మీకు ఏ సెంటర్లో, మీ ఊర్లో రెండు సెంటర్లు ఉన్నాయి, ఇప్పుడు ఏ సెంటర్లో మీకు అన్యాయం జరిగింది?
రెండు సెంటర్లు. అడ్డగట్ల స్రవంతి అనేటువంటి మినీ బ్యాంకులో నేను యాభై తొమ్మిది వేలు అవసరం ఉండి మా చెల్లెకు ఫోన్ పే చేయాలని అకౌంట్లో వేసుకున్నాం జరిగిందండి. తర్వాత తెల్లారి మళ్ళీ మా చెల్లె నా డబ్బులు నాకు కొట్టింది. కొట్టిన తర్వాత అలా డ్రా చేయమని ఇస్తే ఒకరోజు ముప్పై వేలు డ్రా చేసిందండి. లిమిట్ అయిపోయింది. మళ్ళీ తెల్లారి నలభై వేలు డ్రా చేస్తా అని తెల్లారి నలభై వేలు డ్రా చేయంటే ఒక పదివేలు డెబిట్ అని పడలే అని నాకు కంప్లైంట్ ఎట్లా మరి డెబిట్ అని పడలే ఏం చేయాలా చిన్నమ్మ అంటే నువ్వు బ్యాంకు పో అని ఒక చిన్న రిసిప్ట్ ఇచ్చిందండి. ఆ రిసిప్ట్ పట్టుకొని పోతే బ్యాంకు మేనేజర్ సార్ ఇది నీదే బా అమ్మ, ఇది నీదే బాధ్యత, నువ్వే ఇవ్వాలి పదివేలు అని ఆ సారు ఈ మినీ బ్యాంకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. తర్వాత వచ్చినాక సాయంత్రం వచ్చిన తర్వాత చిన్నమ్మ పైసలు సార్ చెప్పిండు కదా అంటే నేను రెండు రోజులు ఆగి ఇస్తా బిడ్డ అని ఆ రెండు రోజులు ఆగి తర్వాత తీసుకుంటా సరేలే అని ఇంటికి పోయినా. ఈ లోపు ఆమె ఏం చేసిందంటే నువ్వు యాభై తొమ్మిది వేలు వేయలేదు, నాకు నలభై తొమ్మిది ఇస్తేనే నేను యాభై తొమ్మిది వేసిన, ఆ పదివేలు అదనంగా నేను వేసినా కాబట్టి బ్యాంకుకి అప్లికేషన్ పెట్టుకొని కట్ చేయించిన అనేది చెప్పి కట్ చేయించడం జరిగింది సార్.
చివరికి ఏం జరిగింది?
చివరికి నా పదివేలు పోయినాయి సార్. ఇక ఇప్పుడు అందుకే వదిలిపెట్టి ఊరుకోవడం జరిగింది. నాకు ఆ బాధ్యత ఎవరు పట్టించుకోపోలేటాలకు ఊకున్నా సార్.
మరి మీరు బ్యాంక్ మేనేజర్ కానీ చెన్నరావుపేటలో ఉన్న బ్యాంక్ ఎస్బీఐ మేనేజర్తో ఆశ్రయించలేదా మీరు?
ఆశ్రయించిన పోయిన పోయిన తర్వాత నాకు టైం ఇవ్వలేదు సార్. సారు లంచ్ టైం అయింది, అంతలా సారు లంచ్ పోయి వచ్చిండు. తర్వాత అంతలా ఈ మినీ బ్యాంకులు పోయిళ్ళు సార్కి ఏదో చెప్పి వెళ్ళిపోయింది సార్. నేను ఒంటరిగానే అయిపోయినా తర్వాత నేను కూడా ఇంటికి వచ్చేసింది సార్.
ఓకే, ఈ సెంటర్ ఉండాలని అనుకుంటున్నారా, కోరుకుంటున్నారా మీరు ఎట్లా?
సెంటర్ తీసేయాలి సార్. తీసి మాకు దాదాపు మూడు సంవ నాలుగు సంవత్సరాల కింద ఒక ముప్పై వేలు అన్యాయం జరిగింది.
నీకేం ఏం అన్యాయం జరిగింది మీకు?
అన్యాయం జరిగింది. మళ్ళీ అయితే కెనరా బ్యాంకులో మేము పైసలు దా బంగారం పెట్టి పైసలు తీసుకున్నాం. తీసుకున్నాక పైసలు కట్టినాం. మళ్ళీ అయితే మళ్ళీ మీకు కొన్ని యాభై వేలు అరవై వేలు పడుతున్నాయని చెప్పని వాళ్ళంటే మేము వచ్చినాం. ఆ యాభై వేలు అరవై వేలు పడ్డాయని చెప్పని మేము ఇక్కడ అడిగితే పడ్డాయి అన్నది. పడ్డాయి అన్నాక ఇంకో పదివేలు తక్కువనే అని చెప్పంటే పదివేలు ఎట్లా పోయినాయి పోయినాయి అని చెప్పని అన్నది. ఇక మేము ఆధారాలు ఇట్లా ఏం తీసుకోలేదు కదా.
అంటే బ్యాంకు పోయి స్టేట్మెంట్ తీసుకోలేదు.
ఓకే, మొత్తానికి ఇక్కడ మనకు ఈ స్వయంగా మనతోని ఆరెల్లి సాంబయ్య ఉన్నాడు. ఒకసారి ఆరెల్లి సాంబయ్యకి ఏం జరిగిందో ఒకసారి మనకైతే ఆయన చేసిన అవకతవకల పత్రాలు అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఈ పత్రాలతో పాటు ఆరెల్లి సాంబయ్య గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, రెండు నిమిషాల్లో మీకు ఏం జరిగిందో చెప్పండి.
సారు, నేను చిన్న పాలసీ కట్టుకున్నా ఎల్ఐసి. నా పాలసీ డబ్బులు ఎప్పుడు చూసినా అలా పాలసీ డబ్బులు పడలేదు డబ్బులు పడలేదు అంటుంది. నీకే ఇచ్చిన ముప్పై వేలు ఏళ్ళు పెట్టు అంటుంది. ఏళ్ళు పెడితే నీ ముప్పై వేలు ఏమి లేవు, గియ్యే ఉన్నాయి గియ్యే ఉన్నాయి అని నాకు అయ్యే సూచించుకుంటూ పోయింది. లాస్ట్కి వచ్చే వరకు నీకు ముప్పై వేలు ఒకసారి ఇచ్చిన, ఇరవై తొమ్మిది వేలు ఒకసారి ఇచ్చిన అన్నది. నాకు డబ్బులు తీసుకోలేదని నేను అన్నా. నాకు మాత్రం న్యాయం జరగాలి, ఇది మాత్రం నన్ను చేసింది,
ఓకే
మీదకెళ్ళి
దొంగ చేసింది.
ఓకే thank you.
ఆరోపణలు నువ్వు నాలుగు.
మొత్తానికి చూసుకుంటే ఇక్కడ సెంటర్ స్రవంతి అనే సెంటర్, ఎస్బీఐ సెంటర్ అయితే ప్రస్తుతానికి గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వినియోగదారులకు సేవలు అందిస్తున్న నేపథ్యంలో కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దరిదాపుగా కూడా ఆ కొంతమంది లబ్ధిదారులకు చాలా వరకు మోసాలు జరిగాయని చెప్పి కూడా స్రవంతి సెంటర్లో వినియోగదారులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం ప్రస్తుతానికైతే మన చేతిలో కూడా పత్రాలు సాంబే ఆర్ఎల్ఏ సాంబేకి సంబంధించిన పత్రాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అప్పుడు అక్కడ కూడా చూస్తే మాత్రం కొంతమేరకు ఆయన ఎల్ఐసి డబ్బులు కూడా ఆ ఖాతాదారులు లబ్ధిదారులు జమ అయినప్పుడు కూడా ఆమెకు ఇవ్వకపోవడంతో కూడా చుట్టుపక్కల గ్రామస్తులు అయితే మాత్రము ఆ ఆర్ఎల్ సాంబేకి అన్యాయం జరిగిందని చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ కుటుంబ సభ్యులు కూడా మాకు అన్యాయం జరిగింది, అక్కడ నుంచి కూడా ఆ సెంటర్ని ఎత్తివేయాలి, మా మా సొమ్ము మాకు రికవర్ చేయాలని చెప్పి కోరుతున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ బాలుతో స్వామి, JANAM VOICE, Warangal.